ప్రైజ్ లాడండి. బాగున్నారు కదా పిల్లరా? దేవుని నామంలో మీ అందరికీ నాకు శుభాభివందనాలు. ఈ దినము దేవుని మాట, దానికి ముందుగా చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీరు ఏదైతే మా కొరకు సిద్ధపరిచి ఉంచారో దానిని బట్టి మీ స్తోత్రాలు. మీరు చేసే ఉపదేశం కొరకు స్తోత్రాలు. వినుటకు మా చెవులు తెరవ చేయమని, మీరు బోధించిన ప్రతి ఉపదేశమునకైనా మేము వేగిరపడినట్లుగా మా హృదయాలు తెరవమని, నీ ఆలోచన చేత, నీ వాక్యం చేత నీవే మమ్మల్ని నడిపించి సహాయం చేసి నీ రాజ్య వారసత్వం కొరకు మమ్మల్ని సిద్ధపరచమని, వినగలిగే చెవులు, గ్రహించే మనసు మా అందరికీ అనుగ్రహించమని ఏసునామంలో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పిల్లరా, ఈరోజు దేవుని మాట ఎంతో గొప్ప మాట దేవుడు మాట్లాడుతున్నాడు. చక్కని ఒక శరణం మరి పాట పాడుకొని వాక్యంలోకి వెళ్దాము. ఆయన ఇచ్చే మాట: కలవరపడుతున్నా, కన్నీరు కాస్తున్నా, అధైర్యపడుతున్నా, అలసైపోతున్నా, కలవరపడుతున్నా, కన్నీరు కాస్తున్నా, అధైర్యపడుతున్నా, అలసైపోతున్నా, నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా? నీవు పిలిచిన ఉద్దేశం ఏంటయ్యా? నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా? నీవు పిలిచిన ఉద్దేశం ఏంటయ్యా? నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నెరవేర్చు, నెరవేర్చు, నెరవేర్చేసయ్యా. నా పట్ల నీ ప్రణాళికేంటయ్యా? నన్ను పిలిచిన నీ ఉద్దేశం ఏంటయ్యా? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, ఈ దినమున దేవుని యొక్క మాట మరి ఒకటవ దిన వృత్తాంతాలు నాలుగో అధ్యాయము తొమ్మిదవ వచనం కాంచి మనం చదువుకుందాం పిల్లారా. మరి రెండు వచనాలు మనం చదువుకుందాం. దేవుడు గొప్ప మాట్లాడే గొప్ప మాటను మనం ఆలకిద్దాము. ఆయన మనకి ఏం నేర్పించనై ఉన్నాడు, ఆయన ఉద్దేశం ఏంటి, ఆయన చిత్తం ఏంటి, ఆయన ప్రణాళిక ఏంటి అని మనం చూసుకున్నప్పుడు పిల్లారా, ఆయన మన పట్ల ఆయనకు కలిగిన మన పట్ల ఆయన ఉద్దేశం ఎంతో గొప్పది. మరి యిర్మీయాలో మాట్లాడతాడు ఆయన, మరి ఆయన మీ కొరకు ఉద్దేశించిన సంగతులు అవి మేలు కొరకే కానీ కీడు కొరకు కాదని కూడా దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. ప్రియులారా, దేవుడు ఏది మాట్లాడినా కూడా మన మేలు కొరకే మాట్లాడతాడు, మన యొక్క దీవెన కొరకు మాట్లాడతాడు. మరి మనల్ని ఆయన రాజ్యానికి సిద్ధపరచడానికి ఆయన మాట్లాడుతూ ఉంటాడు, మనకి నేర్పిస్తూ ఉంటాడు, మరి తెలియని సంగతులు మనకు బోధిస్తూ ఉంటాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు అంటే, ఎందుకంటే తల్లిదండ్రులమైన మనం మన పిల్లలకి మంచి చేయాలని మనం చూస్తున్నప్పుడు మరి మన పరలోకపు తండ్రి ఇంకా అంతకన్నా గొప్పగా మరి మేలు చేసే దేవుడు కదా, ఆశీర్వదించే దేవుడు కదా. అందుకే ఆయన నేర్పిస్తున్నప్పుడు ప్రియులారా, మనమందరం కూడా ఆయన చక్కని మాటలు, యెహోవా మార్గములంట చక్కని వెంట పిల్లారా, అది ఎంత చక్కగా ఉంటాయంటే ఆ మాటలు. మరి ఆయన మార్గములు చాలా చక్కగా ఆయన బోధిస్తున్నాడు కదా, ఆయన చక్కని మార్గంలో ఆయన నడిపించడానికి ఇష్టపడుతున్నాడు కదా, ఆయన ప్రేమ మన పట్ల విస్తారంగా ఉంది కదా. ఆయన మాట్లాడుతున్నప్పుడు మనం ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నాం, ఆయన తడుతున్నప్పుడు మనం ఎందుకు తలుపు తీయలేకపోతున్నాం అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే పిల్లారా మనకు సిగ్గు అనిపిస్తుంది. ఒక దినము రాకపోతుంది, మరి ఆయన ఎదుట మనం సిగ్గుపడే వారము ఉండకూడదంటే ఖచ్చితంగా ఆయన మాట ఆలకించాలి, ఆయన బోధిస్తున్నప్పుడు వినాలి, ఆయన తడుతున్నప్పుడు తీయ తీయాలి ప్రియులారా. ఆయన ఆయన మేలు కొరకు కాదు, మన మేలు కొరకు ప్రియులారా, మనం మరి మంచి కొరకు, మన దీవెన కొరకు, మనం తప్పించబడుట కొరకు, మరి రాజ్యం కొరకు ఆయన సిద్ధపరుస్తున్నప్పుడు మనం ఖచ్చితంగా ఆయన మాట వినడానికి, ఆయన మాట్లాడుతున్నప్పుడు మనకి గుచ్చుకుంటుంది, ఆయన మాట్లాడుతున్నప్పుడు మన హృదయం బాధపడుతుంది. ఎందుకంటే మంచి చెప్తే ఎవరికైనా కూడా ఇష్టం ఉండదు పిల్లారా. చెడు చెప్పినప్పుడు ఎంత చెవులు తొందరగా ఆలకిస్తాయి, మరి చెడు మాట్లాడటానికి తొందరపడతాము. కానీ దేవుడు మాటలు ఆలకించడానికి ఆయన చెప్తున్నప్పుడు, సరిచేస్తున్నప్పుడు, మరి శిల్పి తనక మరి రాయిని తీసుకొని ఒక విగ్రహం చేసినప్పుడు, ఒక బొమ్మ చేసినప్పుడు, అది చెక్కుతున్నప్పుడు అది ఎన్నో సుత్తి దెబ్బలు తింటది పిల్లారా. అలాగే దేవుడు కూడా మనం చెక్కుతున్నప్పుడు, మనం సరిచేస్తున్నప్పుడు మనకి గాయం కలుగుతుంది. కానీ అది అన్ని గాయము మేలే, నీకు చేసే గాయము మంచిదే పిల్లారా. దేవుడు చెక్కినప్పుడు మనం చక్కని ఒక రూపానికి ఆయన తీసుకురావాలని ఇష్టపడుతున్నప్పుడు ఖచ్చితంగా ఆయన మాటకు మనం లోబడదాము పిల్లారా. ఈ రోజు ఆయన ఇచ్చే మాట ఎంత గొప్ప మాట అంటే, మరి యబ్బేజు మరి తన తల్లి ఆ కుమారునంట, మరి తొమ్మిదో వచనం, తన సహోదరుల కంటే ఘనత పొందినవాడే యబ్బేజు. తొమ్మిది నాలుగు తొమ్మిది. మరి యబ్బేజు తన సహోదరుల కంటే ఘనత పొందిన వాడే ఉండెను. వేదన పడి అతని కంటినని అతని తల్లి అతనికి యబ్బేజు అని పేరు పెట్టెను. యబ్బేజు ఇశ్రాయేలు దేవుని గురించి మొరపెట్టి, నీవు నన్ను నిశ్చయంగా ఆశీర్వదించి నా సరిహద్దును విశాలపరిచి నీ చెయ్యి నాకు తోడుగా ఉండచేసి నాకు కీడు రాకుండా దానిలో నన్ను తప్పించమని ప్రార్థింపగా, మరి దేవుడు అతడు చేసిన మనవిని ఆలకించి అతనికి దయచేసాను. ఇంత గొప్ప విషయం కదా పిల్లారా. మరి యబ్బేజు అనంట తన తల్లి అంట వేదన పడి కన్నదంట పిల్లరా. మరి పురిటి నొప్పులు మరి చాలా మందికి ప్రసవ వేదన మరి చాలా రకాలుగా ఉంటుంది. కొంతమందికి సులువుగా అయిపోతుంది, కొంతమందికి కొద్ది కష్టంగా ఉంటుంది, కొంతమందికి మరీ కష్టంగా ఉంటుంది పిల్లారా. మరి అలాగా యబ్బేజు యొక్క తల్లి ఆ యొక్క కుమారుని కనినప్పుడు చాలా వేదన పడిందంట. ఆ వేదన మర్చిపోలేనిదంట, చాలా మరి గాయపరిచిందంట. ఆ యొక్క ప్రసవము ఆ యొక్క కుమారుడు పుట్టినప్పుడు మరి కలిగిన వేదన మరి ఇప్పుడు కూడా ఆమె అనుభవించలేక మరి ఆ కుమారుడికి ఏమని పేరు పెట్టిందో తెలుసా పిల్లారా? ఎబ్బేజు అని పేరు పెట్టిందంట. అంటే ఎబ్బేజు అన్న మాటకి ఆ పుట్టినోట్లో వేదన అని ఉంటుంది పిల్లారా. వేదన పడి నేను కన్నాను కనుక ఈ కుమారుని యొక్క పేరు వేదన. అంటే పిల్లారా చూసారా, మరి ఈ లోకంలో మనుషులు మరి తనకు కలిగిన శ్రమను బట్టి పేర్లు పెడుతున్నారు. అలాగే యాకోబు కూడా మోసగాడని పేరు పెట్టాడు. యాకోబుకి మోసగాడని ఇస్సాకు మరి పేరు పెట్టినప్పుడు మరి తను అన్నని మోసం చేస్తున్నప్పుడు ఆ పేరుకు తగినట్టుగానే మరి చేశాడు. ఆ పే అతనికి ఆ పేరు తగినదే అని తన తండ్రి ఇస్సాకు అంటాడు పిల్లారా. అలాగే ఇక్కడ తల్లి వేదన పడి కన్నది కనుక వేదన అని పేరు పెట్టింది. అయితే మరి తన తల్లి మరి తన అన్నదమ్ములు తన ఇరుగు పొరుగు వారు అందరూ కూడా ఏమంటున్నారంటే అతన్ని ఎబ్బేజుని చూసినప్పుడల్లా మరి ఎబ్బేజు ఎబ్బేజు అంటే ఓ వేదన పుత్రుడా, ఓ వేదన, నిన్ను పుట్టినప్పుడు నీ తల్లి ఎంత బాధ పెట్టావు, నిన్ను నిన్ను కనినప్పుడు నీ తల్లి ఎంత వేదన పడింది అని ఒక ఆ మాటను గుర్తు చేస్తుంది పిల్లారా. అది ఎంత బాధ కదా, ఆ కుమారుడికి ఎంత వేదన కదా. ఆ బిడ్డ విన్నప్పుడల్లా అరే నా నన్ను కన్నప్పుడు నా తల్లి ఎంత వేదన పడిందంట, ఆ యొక్క వేదన నాకు మాటి మాటికి గుర్తు చేస్తే అతని మనసు ఎంతో బాధపడి ఉంటుంది ప్రియులారా. మరి అతని సహోదరులందరిలో కూడా మరి ఆయన ఘనత ఇచ్చాడంట. ఎందుకంటే తల్లి వేదన పడి కానీ ఆ కుమారుడికి వేదన అని పేరు పెట్టింది. కానీ వారందరూ కూడా వేదన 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 అని పిలిస్తే ఈ కుమారుడికి ఎంత వేదన కలిగి ఉంటుందో, ఈ కుమారుడు ఎంత బా బాధపడి ఉంటాడో, ఈ కుమారుడు మనసు ఎంత గాయపడి ఉంటుంది కదా పిల్లారా. కానీ ఆ కుమారుడు ఏం చేస్తాడు తెలుసా? అంత మాత్రం కృంగిపోలేదు, కానీ తన దేవుడైన యెహోవాకైనా మొర్ర పెట్టుకున్నాడు. ఎందుకంటే మరి తన సహోదరులందరిలో కూడా మరి ఘనత లేనివాడుగా ఉన్నాడు. ఎందుకంటే వేదన అని ఒక పేరు కలిగి ఉన్నాడు. ఆ పేరు మాటి మాటికి జ్ఞాపకం చేసుకున్నప్పుడల్లా ఎంతో బాధపడిన వాడుగా ఉండొచ్చు. కానీ అక్కడ ఆయన ఏం చేస్తాడంటే ఆ వేదన అనే పుత్రుడు ఎబ్బేజ్ అనే తను ఏం చేస్తాడంటే మరి నా తన్ నా దేవుడు గొప్పవాడు కదా, నేను నా తల్లిని శ్రమ పెట్టుండొచ్చు, కానీ నన్ను చూసిన వారందరూ నన్ను ఇలాగా పిలవవచ్చు, కానీ నా దేవుడు గొప్పవాడు కదా, నా దేవుడు బలహీనులను బలపరిచే దేవుడు కదా, జ్ఞానం లేని వారికి జ్ఞానం ఇచ్చే దేవుడు కదా, ఐశ్వర్యం లేని వాడికి ఐశ్వర్యం ఇచ్చే దేవుడు కదా, అలాంటి దేవుని కలిగి నేను నేను ఉన్నాను కదా అని చెప్పి ఆయన ఏం చేశాడంటే పిల్లారా, ఎబ్బేజు తన తండ్రి అయిన దేవునికి మొర్రపెట్టాడంట పిల్లారా. అలాగా ఈరోజు నీవు ఏదైనా కృంగిన స్థితిలో ఉన్నావేమో, నీ సహోదరుల కంటే నువ్వు ఘనత లేనివాడుగా ఉన్నావేమో, నీ సహోదరులలో నీవు బలం లేనివాడుగా ఉన్నావేమో, నీ సహోదరులలో నీవు డబ్బు లేనివాడుగా ఉన్నావేమో, నీ సహోదరులు కలిగిన పేరు నీకు లేదేమో ప్రి ప్రియులారా. మరి అలాంటి సమయంలో దేవుడు ఏమంటున్నాడో తెలుసా? నువ్వు ప్రార్థన చేస్తే నేను ఆలకిస్తాను, నువ్వు ఏది కోరుకుంటే నేను నీకు అది ఇస్తాను. ఏంటంటే నువ్వు నీ చుట్టూ ఉన్న పరిస్థితులను చూడొద్దు, నీ చుట్టూ ఉన్న వారిని చూడొద్దు, నీకు కలిగిన శ్రమను చూడొద్దు, కానీ నువ్వు నాకు మొరపెట్టి నేను నీకు ఇస్తానని ఈరోజు దేవుడు నీతో నాతో మాట్లాడుతున్న పిల్లారా. అదే ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. యబ్బేజు వారందరూ కూడా ఓ వేదన పుత్రుడా, వేదన పుత్రుడా, ఓ వేదన అని పిలుస్తున్నప్పుడు తనకు బాధ కలిగి ఉండొచ్చు, తనకి వేదన కలిగి ఉండొచ్చు. కానీ ఇక్కడ ఏం చేశాడంటే ఇవన్నీ పక్కన పెట్టి తండ్రి అయిన దేవుని దగ్గరకు వచ్చి ఆయన మొరపెట్టినప్పుడు దేవుడు ఏం చేశాడంటే పదో వచనంలో మరి ఇశ్రాయేలు దేవుని కంటే మొరపెట్టాడంట. నీవు నిశ్చయముగా నువ్వు నన్ను ఆశీర్వదించు, నా సరిహద్దుని విశాలపరచు, నాకు తోడుగా ఉండు, కీడు రాకుండా నాకు చెయ్యి ప్రభువా అన్నప్పుడు దేవుడు ఆ చిన్న ప్రార్థన, చక్కగా చేసిన ఆ చిన్న ప్రార్థన ఆలకించి ఆమేన్ అని చెప్పి తన సరిహద్దుని విశాలపరిచాడంట, తనకి కీడు రాకుండా చూశాడంట, మరి తనకి తోడుగా ఉంచాడంట, తన సరిహద్దుని విశాలపరిచాడంట పిల్లారా. చూసారా, ఈ రోజు దేవుడు ఏం చెప్తున్నాడంటే నీకు నాకు ఆయన నేర్పించేది ఏంటంటే నువ్వు ఏ స్థితిలో ఉన్నా కానీ నువ్వు నాకు మొరపెట్టు, నేను నీ ప్రార్థన ఆలకిస్తానని చెప్తున్నా. మన గొప్ప దేవుడి వైపు మనం తిరుగుదామా? ఆయన వైపు తిరిగి మనం ఆయన చేతులు ఎత్తినప్పుడు తప్పకుండా ఆయన ప్రార్థన ఆలకించే దేవుడుగా ఉన్నాడు, నిన్ను నన్ను దీవించే దేవుడుగా ఉన్నాడు. మరి ప్రార్థన ఆలకించే తండ్రి మనకు ఒకడున్నాడని మనం మర్చిపోకుండా ప్రతి విషయంలో శ్రమ ఏందే కానీ, నువ్వు కృంగినప్పుడైనా కానీ, దుఃఖంలో కానీ, నీకు వేదనలో కానీ, ఏ స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయనకు నువ్వు ప్రార్థన చేస్తే నేను వినే దేవుడినని ఆయన నీకు నాకు జ్ఞాపకం చేసిన ప్రియులారా. కనుక మనమందరము మనకు పరలోకపు తండ్రి ఒకడు ఉన్నాడని మర్చిపోకుండా ఏ స్థితిలో ఆయన ప్రార్థన చేయడానికి దేవుడు మనందరినీ కూడా నడిపించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృపగలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఇదిగో యబ్బేజును మా ముందించినందుకు స్తోత్రాలు. తన యొక్క స్థితినినైనా ఆ యొక్క పరిస్థితినినైనా నువ్వు మాకు జ్ఞాపకం చేస్తావు. అవును తండ్రి, లోకంలో మమ్మల్ని కించపరిచేవారు ఉంటారు. అయ్యా మాకు కలిగిన స్థితిని చూసి మాటి మాటికి మరి ఎత్తి పొడిచేవారు ఉంటారు. కానీ నువ్వు ఏ స్థితిలో ఉన్నప్పటికీ నువ్వు నా ఇద్దరు కొత్త నిన్ను దీవిస్తానని నువ్వు మాట ఇచ్చిన దేవుడు మాకు అది నేర్పించినందుకు స్తోత్రాలు నాయన. మా పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ కూడా మేమందరము నీ తట్టు తిరిగి తండ్రి అబ్బా నాయన అంటే వెంటనే వచ్చి ఆదుకునే దేవుడుగా, సహాయం చేసే దేవుడుగా, తోడుండి నడిపించే గొప్ప తండ్రిగా నువ్వు మాకున్నందుకు మీకు లెక్కలేనని కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్న బిడ్డలు ఎవరైతే వింటున్నారో, వాక్యాన్ని శ్రద్ధగా వింటున్నారో, ఆసక్తి కలిగి చూస్తున్నారో ప్రభా వారిని దీవించి ఆశీర్వదించండి నాయన. ఇదిగో ప్రభా వారిని నీ తట్టుకు తిప్పుకొని నీ పరలోక రాజ్యానికి వారసత్వం అనుగ్రహించినట్లుగా నీవు మా అందరినీ కూడా సిద్ధపరిచి నడిపించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.